నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి పట్టణంలో అభివృద్ధిలో కొణతాల మార్క్ కనిపిస్తుందని కూటమి నాయకులు అన్నారు. అదేమీ తెలుసుకోకుండా వైఎస్ఆర్సీపీ నాయకులు వింత వ్యాఖ్యలు చేయడం తగదన్నారు. గాంధీ బొమ్మ సెంటర్ నుంచి చిన్న 4 రోడ్ల వరకు అసంతృప్తిగా వదిలేసిన రోడ్డు పనులపై ఇవాళ అనకాపల్లి కూటమి నాయకులు అక్కడ ఉన్న షాపు యజమానులతో పరిశీలించారు. ఈ నేపథ్యంలో నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కొంతమందికి టీడీఆర్లు చేసి మిగిలిన వారికి మంజూరు చేయకపోవడం పట్ల ఈ రోడ్డు పనులు నిలిచిపోయాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మాధవ్ శెట్టి, చిన్నతల్లి నీలబాబు, బిఎస్ఎన్కే జోగినాయుడు, శ్రీ నూకాంబిక దేవస్థానం chairman Gollababu, Gavar corporation director Villuri Hari, NTR hospital director Alla Ramachandrarao, Jagannathaswamy temple chairman Dadi Bujji, Dulam Gopi, Manga Eshwar, Kandregula Satish, Malla Venkatrao, Penmatsaraju తదితరులు పాల్గొన్నారు.
రాజకీయాలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. గతంలో కూడా చెప్పాం వైసీపీ వాళ్ళకి ఎన్ని చెప్పినా కుక్కతోక వంకరలాగా ఉంది పరిస్థితి. ఇప్పుడు రోడ్డు వేయడానికి కార్పొరేటర్ చెప్పారు సిద్ధం, మా సత్యబాబు అని చెప్పారు టీడీఆర్ లేకపోయినా మేము రెడీ రోడ్డు వేయించండి అని చెప్తున్నారు. అడ్డేస్తుంది ఎవరు? గతంలో వచ్చి ఇక్కడ రోడ్డు వేయడానికి పిక్క అన్ని ఇచ్చి కాంట్రాక్టర్ వస్తే వాళ్ళు అడ్డేసింది ఎవరు? నిన్న రోడ్డు వేయలేదని చెప్పి వచ్చి అడిగిన వాళ్ళు ఎవరు? వాళ్ళే ఉన్నారు. మరి నీతి నిజాయితీగా ఉన్నప్పుడు రోడ్డు వేయడానికి కార్పొరేటర్ గారు కాంట్రాక్టర్ గారు రెడీగా ఉన్నప్పుడు రోడ్డు వేయనియాలి కదా. 3 గజాలు జాగా ఉంటుంది, వీళ్ళు వచ్చి ముందుకొచ్చి ఇక్కడ గంతుతుండ్రు. రీసర్వే చేద్దామా? వైసీపీ నాయకులు నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఆ రోజు టీపీఓ జనార్దన్ గారు ఉన్నప్పుడు ఎన్ని వంకర్లు తిరిగింది, ఎంతమంది దగ్గర మీరు డబ్బులు తెంగారు, ఇవన్నీ మాకు తెలుసు. దీనికి ఇది సర్వే ఏమో వెనకాల పెడితే దానికి వచ్చి ముందు తీసుకొచ్చి ఆ దగ్గర డబ్బులు తెప్పేసి వీళ్ళేమో ఇటుగా జరిపేసి అసలు ఆ వేళ స్టార్టింగ్ ఇది డెవలప్మెంటే పీలాగా ఉంది కానీ టైంలో స్టార్ట్ అయింది. తర్వాత గవర్నమెంట్ మారింది, వైసీపీ వచ్చింది. 5 సంవత్సరాలు ఏం చేస్తున్నారు మీరు? అమరు 3 మినిస్టర్లు రాష్ట్రంలోనే అతిపెద్ద మినిస్టర్లు తీసుకున్నారు ఆయన. మరి ఏం చేశారు? వంకర రెంకలకి ఎందుకు వచ్చింది? అది రీసర్వే చేయడానికి మేము రెడీ, మీరు సిద్ధమా? ఇక్కడికి వచ్చి కబుర్లు చెప్పడం కాదు, చేతకాని కబుర్లు. గోవింద్ గారు, రామకృష్ణ గారు అందరూ కూర్చొని ఆల్రెడీ తక్కువ టైంలో ఇంత రోడ్డు వేస్తున్నారు అని చెప్పి వాళ్ళు తీసుకోవడం, తీసి ముందు వచ్చి మళ్ళీ ఏదో అభ్యంతరం పెట్టడం. మీరు నిజంగా నిజాయితీ పరులు అయితే మా కార్పొరేటర్ ఉన్నారు, వార్డు కార్పొరేటర్ కాబట్టి ఆయన వచ్చి చెప్తున్నారు రోడ్డు వేస్తాను రెడీ, నేను ఇప్పుడు చంద్రబాబు అని చెప్పి నా టీడీఎల్ తర్వాత ఇచ్చినా పర్లేదు అన్నారు. వేసేద్దాం, రేపే స్టార్ట్ చేస్తాను అని అంటున్నారు. దాన్ని మీరు సిద్ధంగా ఉండండి, లేదా రీసర్వే సిద్ధంగా ఉండండి. ఎవరో దగ్గర ఎంత ఎంత డబ్బులు దగ్గర అన్ని లిస్టు మా దగ్గర ఉంది, అవి బయట పెడతామంటే మేము రెడీ. ఆ లిస్టులు కూడా మా దగ్గర ఉన్నాయి. ఎవరెవరు నష్టపోయారు, వ్యాపారస్తులు నష్టపోకూడదు కాబట్టి ఇంతవరకు నేను నోరిప్పలేదు. పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టుకొని లక్షల కోట్ల రూపాయలు కట్టుకున్న వాళ్ళని వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు. రాజకీయం చేద్దాం, రోడ్డు మీద వచ్చి వేరే రాజకీయం చేద్దాం, అంతేగాని తప్పుడు పద్ధతులు చేయనికండి. అతి త్వరలో అనకాపల్లి స్థానిక ఎమ్మెల్యే రామకృష్ణ గారి యొక్క సహాయ సహకారంలో రోడ్డు వేస్తున్నాం. దాన్ని ఇబ్బంది పడ్డద్దు, అందరికీ న్యాయం చేస్తాం.
చెప్పు.
అభివృద్ధి చేయడం కోసం కూటమి ప్రభుత్వానికి కానీ గౌరవ మాజీ మంత్రులు ప్రస్తుత శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి ఇంకొకరు సలహా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు మెయిన్ రోడ్డు అంత సర్వాంగ సుందరంగా ఉంది, అంత పెద్ద వ్యాపారం ఈరోజు మెయిన్ రోడ్ వేదికగా జరుగుతుందంటే దానికి ఒకే ఒక కారణం కొణతాల రామకృష్ణ గారు. ఆ రోజు ఆయన తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఈరోజు అనకాపల్లి భవిష్యత్తు మార్చింది. మరి గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ యొక్క రోడ్డు ఎక్స్టెన్షన్ కోసం పావులు కదిపినప్పుడు మరి జోగినాయుడు గారు చెప్పినట్టు గత 5 ఏళ్లలో కూడా ఈ వైసీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి మీరు ఎవరు కూడా ఏమీ చేయలేకపోయారు. గత గవర్నమెంట్లో గెలిచిన తర్వాత మరి పోయిన డిసెంబర్లో ఇక్కడ రోడ్డు వేయడానికి వస్తే ఆ రోజు అడ్డుకుంది కూడా ఈ వైసీపీ నాయకులే. మళ్ళా మీటింగులు పెట్టి వ్యాపారస్తులతో నంగనాచి కబుర్లు ఆడుతూ ఈరోజు టీడీఆర్ లెవెల్ ఒక పక్క అంటారు. టీడీఆర్ ఆల్రెడీ ఇచ్చున్నారు. టెక్నికల్ ప్రాబ్లమ్స్తో ఎవరైతే కొంతమంది ఇంకా డాక్యుమెంట్స్ పూర్తి స్థాయిలో సబ్మిట్ చేయలేదో వారి టీడీఆర్లు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. ఇంకా కొన్ని అర్హులైన వాళ్ళు టీడీఆర్లు పెండింగ్లో ఉన్నవి కమిషనర్ గారు రావడం వల్ల డిలే అవడం వల్ల అవి పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ కూడా రామకృష్ణ గారి యొక్క ఆదేశాల మేరకు త్వరలో ఇస్తా ఉన్నారు. ఇందులో ఒక నలుగురు వ్యక్తులు మాత్రమే కొంతమంది టీడీఆర్లు రాలేనప్పటికీ మాకు అభ్యంతరం లేదంటే రోడ్డు వేయండి అని చెప్తే ఒక నలుగురు వ్యక్తులు ఆ నిర్ణయానికి కూడా కాదని పదే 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 వైసీపీ నాయకులతో చేతులు కలిపి వాళ్ళ మద్దతుదారులతో ఈ రోడ్డుని ఆపే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఖచ్చితంగా దీని మీద రాజకీయం చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఈ వ్యవహారంలో మాత్రం భరత్ గారు పూర్తి అవగాహన లేకుండా మీరు ఇలాంటి వాటికి రాకూడదు. మరి గతంలో అమర్నాథ్ గారి దగ్గరికి ఈ రోడ్ల కోసం ఈ బిల్డింగ్లో ఉన్నటువంటి వ్యాపారస్తుల్ని కమిషన్లు పట్టుకెళ్లి బ్యాగులు బ్యాగులు ఇచ్చింది ఎవరో, నిన్న మీకు ఎవరైతే మీ పక్కన బ్రీఫింగ్ చేస్తున్నారో ఆ వ్యక్తులందరూ గడపలో కమిషన్లు దండుకున్నారు. వాళ్ళ కక్కుర్తి కారణంగా ఈరోజు అభివృద్ధి ఇంత కుంటుపడింది. ముఖ్యంగా సూపర్ కార్పొరేటర్ మందపాటి జానకి రామారావు గారు మీకే చెప్తాం, మీరు రాజకీయాల్లో ఈ వ్యవహారంలో శకుని పాత్ర పోషిస్తున్నారు. ఇక్కడికి వచ్చి వ్యాపారస్తులు రెచ్చగొట్టడం, వాళ్ళు కూర్చోబెట్టి రామకృష్ణ గారు చెప్తే చేస్తారన్న రామకృష్ణ గారికి మీరు సలహాలు ఇచ్చే స్థాయి వ్యక్తి కాదు. మీరు పక్కనకు వచ్చి ఆయనకి వెళ్ళి చెప్దాం, లేకపోతే భరత్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఇంకొకలా ఆయన ఫీడింగ్ ఇచ్చి ఇవి చెయ్యొద్దండి, ఇవి అనుకోండి. రామకృష్ణ గారికి అభివృద్ధి ఎలా చేయాలనే అంశం ఆయన పూర్తి స్థాయిలో అవగాహన చేస్తారు. అది పక్కన పెడితే మీ ఈ రకమైనటువంటి విధానాలు మాటలు మీరు విడనాడండి. అధికారుల్ని వాళ్ళు తప్పిదమని చెప్పి ఇక్కడికి వచ్చి వీళ్ళకి చెప్తారు. ఇక్కడ ఉన్న కొంతమంది వ్యాపారస్తుల తాలూకు స్థలాలు పూర్తిగా డాక్యుమెంట్స్ లేవని చెప్పని తీసుకెళ్లి అధికారులకు చెప్తారు. అటు చేసేది వేరే, ఇటు చేసేది వేరే, ఇల్లు రెచ్చగొట్టేది వేరే, వాళ్ళు రెచ్చగొట్టేది వేరే. మళ్ళీ మధ్యలోకి వచ్చి రోడ్డు వేయలేదని చెప్పి అందరి దగ్గర వగలేడుపులు ఏడిస్తే నమ్మడానికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు సరిగ్గా లేరు. కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే బ్యాలెన్స్ ఉన్న టీడీఆర్లు ఇస్తున్నాం. టెక్నికల్ రీజన్స్ లో ఇవ్వలేని ఏమున్నాయి అన్నది ఆ పర్సన్స్ మీరే కాబట్టి మీరు ఒకసారి పునరాలోచన చేసుకోండి. కార్పొరేటర్ గారు అలాగే గౌరవ శాసనసభ్యులు రామకృష్ణ గారు కూడా చెప్పారు, త్వరలో రోడ్డు వేస్తున్నాం, వేసి తీరుతున్నాం. ఆ రోజు అడ్డడానికి వస్తే నిజంగా మీకు సిగ్గు సెరవు ఉంటే మీ ఒంట్లో పారి సీవు నెత్తరైతే ఆ రోజు మళ్ళీ అడ్డానికి రాకండి.
వచ్చి మళ్ళీ జనాలు అబాస్పాలు అవ్వకండి, మళ్ళా ప్రజల దగ్గరకు వచ్చి రోడ్డు వేయలేదని కుంటి సాకులు చెప్పకండి అని చాలా బలంగా వైసీపీ నాయకులందరూ కూడా చెప్తా ఉన్నాం.
ఈరోజు పెరిగిపోతారు విస్తరణ గురించి నిన్న వైసీపీ వాళ్ళు అదో రకంగా ఏదో రకంగా కలపలు మాటలు చెప్పారు. అదంతా అవాస్తవాలు. ఇది గతంలో గోవింద్ గారి టైంలోనే ప్రపోజల్ పెట్టారు. గతంలో పెయిన్ రోడ్డు మినిస్టర్ గారు ఉన్నప్పుడు అది చక్కగా చేశారు. దాన్ని బేస్ చేసుకుని గోవింద్ గారి హయాంలో ఇది ప్రపోజల్ పెట్టారు. మొన్న వైసీపీ హయాంలో ఈ శాంక్షన్ అయ్యింది. అదే 22A అప్పటికి ఆ ప్రభుత్వంలోనే 22A ఉన్నది. దాన్ని ఏదో సడలించి ఇచ్చేటప్పటికి కొంతమందికి టీడీఆర్లు ఇవ్వడం జరిగింది. 80 మంది పైనే టీడీఆర్లు ఇచ్చారు. 139 మొత్తం టోటల్ టీడీఆర్లు ఇవ్వాల్సి ఉండి 80 పైగా టీడీఆర్లు ఇవ్వడం జరిగింది. అది కూడా మొన్న గతంలో కొన్ని ఇచ్చారు, కానీ మొన్న రామకృష్ణ గారు వచ్చిన తర్వాత రామకృష్ణ గారు చొరవతోటే అప్పుడు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, గోవింద్ గారు చొరవతోటే అవి ఇవ్వడం జరిగింది. అలాగే రోడ్డు విస్తరణ గురించి మీరు రోడ్ల గురించి చెప్తున్నారే, రోడ్డు విస్తరణ అధికారులు ఎటువంటి ఫాల్ట్ కాదు. అప్పటికే శాంక్షన్ చేసేటప్పుడే సుమారు 2 లక్షలతోటి అటు ఇటు సైడ్ కాలువలో నిర్మించడం జరిగింది. సైడ్ కాలువలో వేయడం జరిగింది. ఆ తర్వాత రోడ్డు వేయడానికి 98 లక్షలు శాంక్షన్ వచ్చింది. కాంట్రాక్టర్ వచ్చి 3 సార్లు మిషనరీ తెచ్చి రోడ్డు మొదలెట్టడానికి ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేస్తే ఇక్కడ కొంతమంది స్వార్థం కోసం ఆ వర్క్ అవ్వకుండా ఆపారు. దాన్ని కూడా కారణం ఏంటంటే టీడీఆర్లు ఇవ్వలేదు, దాని నిమిత్తం ఆపారు అంటారు. టీడీఆర్లు ఇవ్వడానికి కారణం అప్పుడు 80 పైగా ఇచ్చి మిగతా ప్రాసెస్లో ఉన్నాయి. ప్రాసెస్ అయ్యే టైంలో ఆ కమిషనర్ గారు అప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోయారు. తర్వాత కలెక్టర్ గారు ఇన్ఛార్జ్గా వచ్చారు. కలెక్టర్ గారు దీని విషయంలో ముట్టుకోలేదు. ఈలోగా ఏం చేశారు, మన వాళ్ళు ఒక మనిషి దీని మీద కలెక్టర్కి కంప్లైంట్ ఇచ్చారు. మన ఈ నిర్వాసితుల్లోనే ఒక మనిషి కలెక్టర్కి కంప్లైంట్ ఇచ్చారు. ఆ కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు. కలెక్టర్ ఎంక్వైరీ పెట్టారు. ఏడీసీని పంపించి మొత్తం ఎంక్వైరీ పెడితే ఎంతో గతంలో ఒక ధర ఎక్కువ ఉంది, ఒక ధర తక్కువ ఉంది అన్న దృష్టిలో ఈ కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని ఆ తేడా కూడా మనం రామకృష్ణ గారు వచ్చిన తర్వాత కాదు, అది గతంలో జరిగింది. వైసీపీ టైంలో ఆ హెచ్చు తగ్గులు జరిగాయి. అవి ఇప్పుడు ప్రాబ్లం కాదు, ఎటువంటి కాదు. కానీ రోడ్డు వేయడానికి ఈనాటికి కూడా మీరు అందరూ సహకరిస్తే రేపే వర్క్ మొదలు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాంట్రాక్ట్ సిద్ధంగా ఉన్నారు. మీరెవరు కూడా ఎవరో ఒకరిద్దరు అప్సెట్ చేస్తారని ఆపేరే తప్ప రోడ్డు వేయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కాంట్రాక్ట్కి ఈ రోజు కూడా ఆయన టైం అయిపోయినా వెళ్ళిపోతానన్నా ఆయన రిక్వెస్ట్ చేసి ఆయన అలా ఆపుతున్నాం. ఆయన్ని మా ఇప్పుడు రేపు వేయడానికి మీరందరూ రేపే సహకరిస్తే రేపే నేను వర్క్ స్టార్ట్ చేసి మీటింగ్ రోడ్డు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఎటువంటి ప్రాబ్లం లేదు. అలా రామకృష్ణ గారు కానీ ఎంపీ గారు కానీ ఎవరి వల్ల కూడా అది కలబల్లి మాటలు చెప్పకూడదు. పని జరిగే విధానంలో వాళ్ళు ఎక్కువ కృషి చేస్తున్నారు. ఇది కూడా రామకృష్ణ గారు మొన్న కలెక్టర్ గారితో మాట్లాడి ఇమీడియట్గా ఆ కంప్లైంట్ క్లియర్ చేయమని, రిపోర్ట్ క్లియర్ చేయమని చెప్పారు. మొన్నగాక మొన్న రాత్రి గోవింద్ గారు నేను కమిషనర్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాం. అప్పుడు కూడా ఆయన ఏం చెప్పారు, సీసీఎల్ పిలిపించారు, సీఈని పిలిపించారు, ఈని పిలిపించారు. ఎందుకు అవ్వట్లేదు అంటే ఇలా కంప్లైంట్ ఉండడం వల్ల ఆ కంప్లైంట్ తాలూకా రిపోర్టు మాకు రాలేదు కాబట్టిగా ఈ టీడీఆర్లు ఇవ్వడానికి మేము కొద్ది డిలే అవుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ వారంలో ఆ కంప్లైంట్ తాలూకా రిపోర్ట్ తెప్పించుకొని అది క్లియర్ చేసి ఈ టీడీఆర్లో అతి త్వరలో ఇస్తామని కమిషనర్ గారు హామీ ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకొని మా మీద నమ్మకం ఉంటే ఖచ్చితంగా అది టీడీఆర్లు ఎట్టి బస్సులో ఇప్పిస్తామని మేము హృదయపూర్వకంగా చెప్తున్నాను. అవకాశం ఇస్తే పబ్లిక్ చాలా మంది సఫర్ అవుతున్నారు. నేను చూస్తున్నాను ఈ లైట్ల గురించి, పోల్ల గురించి చాలా ఇబ్బంది పడ్డాం. అన్నీ సరి చేసాం. ఓన్లీ ఒక రోడ్డు వేయాలి. వర్షం పడితే ఇదంతా చెరువు మాదిరిగా మునిగిపోతుంది. అది మేము చూస్తున్నాం, పేపర్లో వస్తుంది, మీరందరూ మీడియా వాళ్ళు కూడా చూస్తున్నారు, మేము చూస్తున్నాం. కానీ మా తప్పు కాదు, అది డిపార్ట్మెంట్ తప్పు కాదు, ఎమ్మెల్యే తప్పు కాదు. కేవలం మీలో కొంతమంది అడ్డడం వల్ల రోడ్డు వేయలేకపోయాము తప్ప అది అడ్డకుంటూ ఉంటే రోడ్డు క్లియర్ చేయడానికి ఈ రోజు కూడా మేము రెడీగా ఉన్నాం. రేపే మేము స్టార్ట్ చేయడం సిద్ధంగా ఉన్నాం. మీ అందరూ సహకరిస్తే, మీ నివాసులు అందరూ, షాప్ వాళ్ళందరూ సహకరిస్తే వారం రోజుల్లో రోడ్డు కంప్లీట్ చేసి బాధ్యత మీరు తీసుకోవటాన్ని మీకు వినయపూర్వకంగా తెలియజేస్తాం.
మెయిన్ రోడ్డు విస్తరణలో భాగంగా 139 మందికి టీడీఆర్లు ఇవ్వాల్సి ఉండగా ఇందులో ఆల్రెడీ 80 టీడీఆర్లు ఆల్రెడీ ఇచ్చున్నారు. 2019 నుంచి 2024 వరకు కూడా ఈ 5 సంవత్సరాల్లోనే కూడా ఏ ఒక్కరు కూడా చేయలేని పని మనం వచ్చిన గత 6 నెలల్లోనే రామకృష్ణ గారు అధికారులతో కలిసి ఇమీడియట్ గా ఇక్కడ 2024 జనవరిలో వచ్చారు. ఇక్కడికి అన్ని చూశారు. 2020 డిసెంబర్లో వచ్చారు. 2025 జనవరిలో మొత్తం 25 మందికి టీడీఆర్లు ఇమీడియట్ గా ఇప్పించారు. ఇంకొక 27 పెండింగ్స్ ఉన్నాయి. ఈ 27 పెండింగ్స్ కూడా లిస్ట్ అవుట్ ఇంకో 27 ఉన్నాయి. ఇంకొక 27 ఏమో కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ బాగా 28లో ఉన్నాయి, ఎండోమెంట్ దీంట్లో ఉన్నాయని చెప్పి భాగంగా కొంచెం ఆగడం జరిగింది. రామకృష్ణ గారి గురించి అందరికీ తెలుసు. మెయిన్ రోడ్డు విస్తరణ చేసిందే రామకృష్ణ గారు. అనకాపల్లి మెయిన్ రోడ్డు విస్తరణ చేసిందే రామకృష్ణ గారు. ఇవాళ మెయిన్ రోడ్డు విస్తరణ చేయడం వల్ల అనకాపల్లి మెయిన్ రోడ్లో గజం 5 నుంచి 7 లక్షల దాకా వాల్యూ ఉంది. అంత వాల్యూ పెరిగింది. ఇవాళ విస్తరణల గురించి, రోడ్ల గురించి రామకృష్ణ గారు చెప్పే అర్హత కానీ వయసు కానీ వైసీపీ నాయకులకి ఎవరికి లేదు. అలాంటిది నిన్న వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి 2 మాటలు మారేసినంత మాత్రం పెద్ద నాయకులు అనుకుంటున్నారు ఇవాళ అందరూ కూడా. రోడ్డు విస్తరణలో భాగంగా అందరూ కూడా ఈ రోడ్డు వేయడానికి ఇక్కడ ఉన్న వినియోగదారులు, వస్త్ర వ్యాపారులు అందరూ కూడా సహకరించారు ఆల్రెడీ. మన రామకృష్ణ గారికి కూడా మేము అందరం కూడా వెళ్ళి మెమరాండం ఆల్రెడీ సమర్పించడం జరిగింది. అవన్నీ చూశారు. మిగతా వాళ్ళకి కూడా టీడీఆర్ ప్రాసెస్ ఉన్నాయి. ఆ ప్రాసెస్ అయిన వెంటనే రోడ్డు కార్యక్రమాలు స్టార్ట్ చేయడానికి ఆయన మాకు అందరికీ కూడా మాట ఇచ్చున్నారు.
ఓం శ్రీ మాత్రే నమః.
దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.